చాలా అద్భుతమైనటువంటి గ్రోతింగ్తో పాటు చాలా మంచి కాపు దిగుతున్నటువంటి తరుణం అండి. ఇది నా second field. సో చూసుకోవచ్చు, ఎండిపోయిన చెట్టు వెనకాల కనబడుతుంది కదా. సో ఇది నా second field. సో చూసుకోవచ్చండి, చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. ప్రతి ఒక్క రైతు కూడా వాడుకోదగ్గ ప్రొడక్ట్ Vishwa 3G. నేను ఎందుకు చెప్తున్నా ఇంతగనంగా అంటే ప్రతి రైతులు వాడాలి. ప్రతి రైతులు కూడా నాలాగా ఈ విధంగా తోటని మల్లెపూల తోటలా చేసుకొని మంచి కాపుతోటి చూడండి ఎలా దిగుతుందో సన్నగా మీకు కనబడుతుందా, ఏ విధంగా దిగుతుంది కనబడుతుందా? అద్భుతంగా మొత్తం కూడా సూదులు లెక్క దిగిపోతాయండి. కాపు అయితే అద్భుతంగా దిగుతుంది. మీరు ఒక్కసారి నా మాట విని ఖచ్చితంగా మీరు Vishwa 3G వాడండి. దాని రిజల్ట్ మీరు, నేను చెప్తున్నాను, గత మీ అనుభవంలో ఒక 10 సంవత్సరాల అనుభవం ఉన్న రైతైనా కావచ్చు, ఇలాంటి మందు మాత్రం మీరు కొట్టుండకపోవచ్చు అండి. సో 10 సంవత్సరాల అనుభవంలో కూడా ఇలాంటి మందు కొట్టుండకపోవచ్చు. చాలా అద్భుతంగా పనిచేస్తుందండి Vishwa 3G. పురుగు, దోమ, ముడత, ఆకు కింద నల్లి, ఆకు కింద ఉన్నటువంటి ఎర్ర నల్లికి సమర్థవంతంగా పనిచేస్తుందండి.